హలో అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఎప్పుడూ ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ వ్లాగు మీ అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఈ వ్లాగ్లోని నేను నాకున్న అనుభవము, నాకు కలిగిన అనుభవము, అలాగే ఒక నమ్మకాన్ని, ఒక హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ప్లీజ్ వీడియోని చివరి వరకు చూస్తారు. నాకు కలిగిన ఆ నమ్మకం ఏంటి, నేను నమ్మిన ఆ నమ్మకం ఏంటి అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే కనుక సో ప్లీజ్ వీడియోని చివరి వరకు చూడండి. చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి 2 డేస్ మిక్సింగ్ వ్లాగ్ అండి. అంటే లక్షవారము శుక్రవారము 2 డేస్ మిక్సింగ్ వ్లాగ్ అనమాట. సో అమ్మవారిని 2 డేస్ పీట ముంచుతాను కాబట్టి సో ఆ 2 డేస్ నేను ఎలాగా అనేది పూజ చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను ఈ వ్లాగ్లోని. సో దీని ముందు వ్లాగ్లోని నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, ఏమైనా పెద్ద పెద్ద పూజలు ఉన్నా, ఏమైనా ఎలాంటి పూజలు ఉన్నా సరే నేను అటు జాబ్ చేసుకుంటూ ఇంటిని ఎలా మేనేజ్ చేసుకుంటాను, పనులన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకున్నాను. చాలా మంచిగా కమెంట్ చేసి నాకు ఒక మంచి గూస్ బంప్స్ ఇచ్చారు. So thank you so much ప్రతి ఒక్కరికి కూడా. సో ఈ వ్లాగ్లో ఏంటంటే మార్గశిర మాసంలోని ఆఖరి రోజు, అందులోని ఆఖరి వారము నేను ఉద్యాపన చేసుకున్న పూజ అనమాట. సో ఇది కూడా చివరి వరకు చూస్తారనుకుంటున్నాను. దీని ముందు బ్లాగ్లో నేను నైట్ 10 వరకు పడుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ నేను వర్క్ అనేది స్టార్ట్ చేసి మీతో చూపిస్తున్నాను. సో మార్నింగ్ నేను 3:30కి లేచా. సో ఫస్ట్ లేచి లేవంగానే ఇల్లంతా ఊడ్చి తడిగుడ్లు పెట్టుకొని, సో ఇలా ఇంటి ముందు ఇలా చక్కగా సింహద్వారం దగ్గర రెండు నీతి దీపాలు వెలిగించుకొని, తులసికోట దగ్గర దీపారాధన చేసుకుని, ఇంట్లో కూడా నేను దీపారాధన అంతా కూడా మంచిగా చేసుకున్నాను. సో ఇలా చక్కగా సింహద్వారాన్ని అలంకరించుకొని అమ్మనైతే ఇంట్లోకి సాగరంగా ఆహ్వానిస్తూ ఇలా చక్కగా రెండు నీతి దీపాలు అయితే వెలిగించుకుని ఆ సింహద్వారం దగ్గర అయితే దీపారాధన చేసుకున్నాను. తర్వాత తెలుపు రంగు చామంతి పూలు, ఎరుపు రంగు గులాబీ పూలతోటి దేవుడి మందిరాన్ని చాలా చక్కగా అలంకరించుకున్నాను. చాలా మంచి లుక్ వచ్చింది. ఈ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. ఎప్పుడు గులాబీ, ఎరుపు రంగు గులాబీలు, ఎల్లో కలర్ చామంతి పూలు, ఎల్లో కలర్ గులాబీ పూలు, ఓన్లీ చామంతి పూలు అట్లా ట్రై చేస్తుంటాను తప్పించి ఈ కాంబినేషన్ నేను ఎప్పుడు కూడా ట్రై చేయలేదు. చాలా బాగుంది. సో తర్వాత వెంకటేశ్వర స్వామి అమ్మల్ని కూడా చాలా చక్కగా పూలతోటి అలంకరించుకున్నాను. సో నిత్య దీపారాధన, అభిషేకాలు, శివలింగానికి నిత్య అభిషేకాలు ఏవైతే ఉంటాయో దేవతారాధనకి వాటన్నిటికీ కూడా అభిషేకం చేసుకుని చక్కగా దీపారాధన అంతా కూడా చేసుకున్నాను. లక్ష్మీవారం కూడా బాబా పూజ కూడా చేసుకున్నాను. దత్తాత్రేయుల వారికి బాబా కూడా పూజ చేసుకుని యాక్చువల్లీ నైవేద్యం చేద్దాం అనుకున్నాను, రవ్వలుండలు చేద్దాం అనుకున్నాను. అమ్మవారి పూజ కూడా యూజ్ అవుతాయని చెప్పేసి టైం సరిపోలేదు, 6:30 అయిపోతుందని ఇంకా వేగంగా దీపారాధన చేసుకున్నాను. దీపం పెట్టుకునేసరికి ఆల్మోస్ట్ టైం అయితే కనుక పావుతక్కువ అయిపోయింది, లేట్ అయింది అప్పటికి కూడా. సో తర్వాత అమ్మవారి పూజ అయితే చేసుకున్నాను. మారస లక్ష్మీవారం ఉద్యాపన పూజ అయితే చేసుకున్నాను. చెప్పాను కదా అమ్మవారికి నైవేద్యంలోని రవ్వలుండలు చేస్తానని చెప్పేసి. సో ఈ పూజలో ఏంటంటే అమ్మవారికి నూనెతో చేసినవి కాకుండా ఓన్లీ నేతితో చేసిన పిండి వంటలు మాత్రమే పెట్టాలి, నూనెతో చేసిన పెట్టకూడదు. సో అందుకోసమే రవ్వలుండలు అయితే కొంచెం నేతిలో వేపి చేయొచ్చు అని చెప్పేసి వాటితో చేశాను. అండ్ అమ్మవారి అలంకారం అయితే కనుక ఇలా చేశాను. యాక్చువల్లీ పెద్ద అమ్మవారి బొమ్మ పెట్టి కడదాము అలా అనుకున్నాను. అంటే వరలక్ష్మి వ్రతానికి ఎలా అయితే కట్టినా అలా కడదాం అనుకున్నాను. సో అమ్మవారి కోసం ఏదైతే కడదాం అనుకున్నానో ఆ శారీ అనేది కొంచెం చిన్న డ్యామేజ్ వచ్చిందనమాట. సో అట్లా డ్యామేజ్ వచ్చిన శారీ అమ్మవారికి కట్టకూడదు కదా అని చెప్పేసి ఇంకా కట్టలేదనమాట. సో అయ్యో ఎంత బాగా చేద్దాం అనుకున్నాను, ఇలా అయ్యింది అని అనుకున్నా. బట్ ఫైనల్లీ పోన్లే అమ్మ నాకు ఇలాగే చేద్దాం అనుకుందేమో అనేసి ఇంకా ఇలాగే చేశాను. నేను ప్రతి వారం కూడా, I mean నేను చేసుకున్న 2 వారాలు కూడా ఈ పటానికి చేసుకున్నాను, ఈ అమ్మకి చేసుకున్నాను 2 వారాలు కూడా. సో అమ్మ మళ్ళీ ఈ పటానికి చేయాలని అమ్మ శాసించిందేమో, అమ్మ అనుకున్నారేమో. సో నేను కూడా దానికి చేసుకున్నాను. అండ్ అలాగే అమ్మవారి అలంకారం చేయాలి కాబట్టి సో నా దగ్గర ఉన్న లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం ఏదైతే ఉందో సో దానికి చక్కగా అలంకరించుకున్నాను. అమ్మ కనకవర్షం ఎలా అయితే కురిపిస్తుందో అలా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. అలంకారం చాలా బాగా నచ్చిందండి. అండ్ కొంతమంది సబ్స్క్రైబర్స్కి వీడియో కాల్లో కూడా చూపించాను, అందరూ బాగుందని అన్నారు. అండ్ ధనలక్ష్మి అక్క కూడా వచ్చారు కదా, అక్క కూడా చాలా బాగుందని అన్నారనమాట. సో అక్క అండ్ బావగారు కూడా వచ్చారు. సో అమ్మవారికి తాంబూలంలో చీర పెట్టి, సో పసుపు కుంకుమ చీర గాజులు దక్షిణ తాంబూలం పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పించుకొని ఒక 5 రకాల పళ్ళు పెట్టి రవలను నైవేద్యం పెట్టి పూజ చేసుకున్నాను. సో మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అండ్ ఎలా ఉంది అలంకారం, నచ్చిందా? సో నేను యాక్చువల్లీ చెప్పాను కదా ఉద్యాపనలోని 11 మందికి చీరలు ఇద్దామని చెప్పేసి. సో ఇలాగా లక్షవారం కొంతమంది వచ్చారు, శుక్రవారం కొంతమంది వచ్చారు. సో ఇలాగ 2 డేస్ పీట ముంచుతాను కాబట్టి సో 2 డేస్ ఇవ్వచ్చు, పర్వాలేదు. సో నేను లక్షవారం అయితే కనుక మొత్తం 5 మెంబర్స్కి ఇచ్చాను, రిమైనింగ్ అంతా కూడా శుక్రవారం ఇచ్చాను అనమాట. సో వాళ్ళందరికీ ఇలా నేను కొన్న చీరలన్నీ కూడా ఇలా అన్నీ ఒక పళ్ళెంలో పెట్టి, సో గాజులు ఒక పళ్ళెంలో పెట్టి, ఆకు చెక్క ఒక పళ్ళెంలో, పళ్ళు ఒక పళ్ళెంలో, సో తాంబూలంలో ఎలా అయితే ఇస్తామో అలా ఇలా పళ్ళెంలో పెట్టుకుని అమ్మకి చూపిస్తున్నట్టుగా, సో అమ్మ ఆశీర్వాదం అందులో అలా కలిగేలాగా భావించి ఇలా అలంకరించుకున్నాను. సో ఎలా ఉంది అలంకారం, బాగుందా? అమ్మవారి అలంకారం అంతా ఒక ఎత్తు అయితే అమ్మవారికి తాళాల గుర్తు పెట్టాను కదా, అది చాలా కలగా అనిపించింది నాకు. అఫ్ కోర్స్ మా ఇంటి తాళాల గుర్తు ఎప్పుడు కూడా స్వామి అమ్మవార్లకి పరిమితం అనమాట. సో వాళ్ళ దగ్గరే ఉంటాయి అనమాట. సో అలా భావించి సో అమ్మకే మొత్తం అప్పచెప్పాను. అంతా అమ్మే కదా నాకు ఏదైనా సరే. సో మా అమ్మకి నేను ఎలా చూసుకుంటానో అలా ఈ అమ్మలో చూసుకుంటూ ఈ అమ్మని అలా అలంకరించుకున్నాను. అంతేనా మా అమ్మ బంగారం అనమాట. సో అలా ఉంది అలంకారం, బాగుందా? సో ప్లీజ్ కమెంట్లో చెప్పండి అలంకారం ఎలా ఉన్నదనేది. నేను 11 మంది ముత్తైదులకి తాంబూలం ఎలా ఇచ్చానంటే, సో వాళ్ళకి చీర పెట్టాను. సో చీర పెట్టి అందులోని గాజులు, కొంచెం పసుపు కుంకుమ ఎక్కువగా పెట్టి, కొంచెం ఆకు చెక్క అట్లా పెట్టి అందరికీ అలాగే ఇచ్చాను అనమాట. సో ఎలాగ పండగ కదా కట్టుకోండి కట్టుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్పాను అలాగనే. సో ప్రతి ఒక్కరూ చాలా సంతృప్తి పడిపోయారు. అండ్ కొంతమంది మా ఇంటి దగ్గర ఆంటీ వాళ్ళు అన్నారు, నీకు మేము రుణపడిపోతున్నాము, మాకు ప్రతిసారి చీరలు ఇచ్చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. అట్లా ఏమీ లేదు, ఏదో ఒక సంతోషం అంతే, ఇంకేమీ కాదు అని అన్నాను అనమాట. సో తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే తాంబూలానికి ధనలక్ష్మి అక్కను కూడా పిలిచాను. అక్కని అదే రోజు పిలిచాను, ఎందుకంటే శుక్రవారం బావగారికి ఏ షిఫ్ట్ అనమాట. సో మార్నింగ్ 4:30, 4 o'clockకి 3:30కి లేచి ఆఫీస్కి వెళ్తారు. మళ్ళీ మధ్యాహ్నం వచ్చి టైర్డ్ అయిపోతారు, నిద్ర ఉండదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే బెటర్ ఏమో అని చెప్పేసి మళ్ళీ ఈవినింగ్ రావాలి, మళ్ళీ నైట్ షిఫ్ట్ ఉంటుంది శనివారం కూడా, ఎందుకు అంత స్ట్రగుల్ అవ్వడము. లక్షవారం అయితే బావగారికి వీక్ ఆఫ్ కదా, సో ఆ రోజు పిలిస్తే కొంచెం మార్నింగ్ ఎప్పుడు లేచినా సరే పర్లేదు, మధ్యాహ్నం వస్తారు కదా, మధ్యాహ్నం భోంచేసి కాస్త రిలాక్స్ అయ్యి తాంబూలం తీసుకుని వెళ్తారని చెప్పేసి సో ఇంకా అక్కనైతే నేను లక్షవారం పిలిచాను. సో మధ్యాహ్నం చేసి వచ్చారు. సో ఫస్ట్ వచ్చిన తర్వాత కాసేపు మాట్లాడుకొని సో అక్క బావగారికి ఇద్దరికి కూడా కొంచెం నేను భోజనం పెట్టాను. సో భోజనం చేసిన తర్వాత అక్క అయితే తాంబూలం ఇచ్చాను. సో చాలా హ్యాపీగా అనిపించింది. అక్కని నేను ఏ పూజకైనా సరే పిలుస్తాను, అదని కాదు ఇదని కాదు, ఏ టైంకైనా సరే వస్తారు అక్క. ఎప్పుడు పిలిచినా సరే తాంబూలానికి రాను అని మాత్రం అనరు, ఏ టైం అయినా వస్తారు, నైట్ ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ ఎప్పుడైనా సరే వస్తారు అనమాట. సో ఆ విషయంలో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇలా ఫస్ట్ తాంబూలం అయితే కనుక నేను అక్కకి ఇచ్చి అక్క దగ్గర నేను బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాను. అండ్ అక్క ఏమో పళ్ళెం కూడా నాకు ఇచ్చేస్తారా అన్నారు. పళ్ళెం ఏం కాదు, ఓన్లీ తాంబూలం మాత్రమే అని చెప్పారు అనమాట. సో ఈ రకంగా అక్కకైతే తాంబూలం ఇచ్చాను, ఫస్ట్ తాంబూలము. అట్లా ఆ రకంగా ఫస్ట్ డే పూజ అంతా అయిపోయింది. ఇది సెకండ్ డే అనమాట. అంటే శుక్రవారం నాడు కూడా నేను పీఠం ఉంచుతాను కదా, సో శుక్రవారము ఆ రోజు అనమాట. సో మార్నింగ్ నేను కొంచెం ఎర్లీగా లేచాను 2:30కి, ఎందుకంటే మళ్ళీ వంటలు చేయాలన్నమాట. అండ్ మా చెల్లి మా బావగారు అందరూ వస్తున్నారు. అండ్ మా బావగారు అబ్రాడ్ నుంచి వచ్చారనమాట. సో ఫస్ట్ టైం మా ఇంటికి రావడము. ఇంటికి వచ్చిన తర్వాత సరే కొంచెం స్పెషల్గా వంటలు చేద్దాము, మంచిగా అలంకారం చేద్దామని చెప్పేసి కొంచెం ఎర్లీగా లేచాను. సో 5:30 కల్లా పూజ అంతా అయిపోయింది. సో 6కి ఆ టైంలో చిన్న చిన్న వర్క్స్ అన్నీ ఉంటే అప్పుడు నేను వంటలు అనేవి స్టార్ట్ చేశాను. చాలా ఐటమ్స్ చేశాను, అవి కూడా చూపిస్తాను ఏమేమి చేశాను అన్నది. సో ఇలా ఈ రకంగా దేవుడి మందిరాన్ని అలంకారం చేసుకుని, శుక్రవారం నేను ఎప్పుడు బాగా అలంకారం చేసుకుంటాను కదా, సో యథావిధిగా అలంకారం చేసుకుని స్వామి అమ్మవార్లు కూడా మళ్ళీ ఫ్రెష్గా పూలతో అలంకారం చేసుకున్నాను. శుక్రవారం నేను ప్రతి శుక్రవారం మంగళవారం కూడా ఐశ్వర్యదీపం వెలిగించుకుంటాను కదా, సో ఆ రకంగా ఐశ్వర్యదీపం వెలిగించుకొని అభిషేకాలు, పూజలు, నిత్య దేవరాత్రన పూజలు అన్నీ కూడా అయిపోయిందనమాట. చాలా చక్కగా చేసుకున్నా. మార్నింగ్ 6 గంటలకి స్టార్ట్ చేస్తే వంట అంతా అయ్యేసరికి 10:30 పావుతక్కువ 11 అయ్యిందండి. సో అప్పటికి వంట అయ్యింది. పెద్దగా ఏం చేయలేదు ఐటమ్స్ కూడా, అంటే బూరెలున తీపి గారెలు చేద్దాం అనుకున్నాను, మా చెల్లికి బావగారికి ఇష్టము. ఇంకా ఎలాగా టైం అయిపోయింది, నా అమ్మవారికి పూజ నైవేద్యం పెట్టకూడదు కదా అని చెప్పి సరే ఇలా సింపుల్గా చేసేద్దామని చెప్పేసి సింపుల్గా చేశాను. నైవేద్యంలోకి అయితే కనుక బ్రెడ్ హల్వా చేశాను, చాలా బాగా వచ్చింది, సూపర్గా కుదిరింది. నాకు బ్రెడ్ హల్వా అంటే చాలా ఇష్టము, సో అది చేశాను. ఇంకా పులిహోర కూడా చేశాను అమ్మవారికి. సో బ్రెడ్ హల్వా, పులిహోర, వైట్ రైసు, పప్పు మామిడికాయ, సాంబారి, కాజు టమాటా కర్రీ, గుత్తొంకాయ అండ్ టమాటా పచ్చడి. సో ఇవే చేశాను అనమాట. బీరకాయ తొక్కు పచ్చడి ఇవే చేశాను, ఎక్కువగా ఏం చేయలేదు.
ఎక్కువగా అంటే నా స్టైల్లో వేరేలా ఉంటుంది, లిటిల్ బిట్ కంటే ఇలా ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా చేసినవన్నీ కూడా కిచెన్లోని కౌంటర్ టాప్ మీద ఒక పక్కకు పెట్టేసుకున్నాను. అండ్ రైస్ సరిపోదని చెప్పేసి మళ్ళీ కొంచెం వాళ్ళు వచ్చే ముందు ఇంకొంచెం రైస్ అయితే పెట్టాను వేరే దాంట్లోని. మా ఇంట్లో పెద్ద పెద్దవి ఉండవు, చిన్న చిన్నవి ఉంటాయి. సో అందువల్ల రెండేసి సార్లు మూడేసి సార్లు రైస్ పెట్టాల్సి వస్తుంది అనమాట. సో కర్రీ అయితే పెద్దవి ఉంటాయి, రైస్కి కొంచెం చిన్న చిన్న ఉంటాయి అనమాట. సో ఇలా అవన్నీ కూడా మేనేజ్ చేసుకుంటూ ఇలా కొంచెం కొంచెం కానీ చేసి ఇలా బౌల్లో పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. నేను వంట అంతా ఫినిష్ చేసుకున్న లోపలికి వేరే పని చేసుకుంటా ఉంటే ఇందులో మా చెల్లి అండ్ మా బావగారు సింహాచలం టెంపుల్కి వెళ్ళి వచ్చారు. అండ్ తినే మా బావగారు, మా చెల్లిని మా ఆల్రెడీ మీరు చాలాసార్లు చూసే ఉంటారు కదా వ్లాగ్స్లోని. సో తినే మా బావగారు అబ్రాడ్లో ఉంటారు. సో వీడియో తీద్దాం అనుకుని మర్చిపోయాను, ధ్యాస రాలేదు. సో కొన్ని తీసుకున్న పిక్స్ ఉంటే ఆ పిక్స్ మీద షేర్ చేసుకుంటున్నాను ఇలా ఈ రకంగా. సో ఇది చిన్న ఫ్యామిలీ, మా చెల్లి, మా బావగారు అండ్ మా అల్లుడు. వీలైతే ముందు ముందు ఏమైనా వ్లాగ్స్ మా బావగారితో నేను తీసినవి మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా, వీలైతే చూద్దాం. వచ్చే ముందర మా చెల్లికి అడిగారంట, వాడికి ఏం కావాలి అడుగు అని చెప్పేసి అడిగారంట. అండ్ నాకేం కావాలి, పూజకి సంబంధించిన సామాన్లు కావాలని చెప్తాను, ఏమైనా కొత్తగా యూనిక్గా ఉంటాయని చెప్పేసి. అవి అక్కడ ఎక్కువ కాస్ట్ ఉంటుంది, ఉన్నా సరే అన్నీ దొరకపోవచ్చు, దొరికినా ఎక్కువ కాస్ట్ ఉంటుంది, బెటర్ ఎక్కడ కొనుక్కుంటే బెటర్ అని చెప్పేసి ఇంకా ఏమొద్దు వచ్చేయమని చెప్పేసి అని అన్నాను. బయట అయినా సరే చాలా ఎక్కువ ఐటమ్స్ తెచ్చారు. తెచ్చిన ప్రతి ఐటెం కూడా చాలా చాలా బాగుంది, డిఫరెంట్గా ఉందన్నమాట, బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చినాయి. మీకు ఇంకో ఇవన్నీ తెచ్చాను అనమాట. సో మీకు చూపిస్తాను ఒక్కొక్కటి ఏమేమి తెచ్చారు అన్నది. నేను ఒకే ఒక్కటి తెమ్మని అడిగాను, అదేంటంటే గ్రీన్ టీ ప్యాకెట్ ఒకటి తెమ్మన్నాను. మీరు అనుకోవచ్చు గ్రీన్ టీ ఇక్కడ దొరకదా అని అమర్ గారు అని చెప్పేసి, ఆ ఫ్లవర్ ఇక్కడ దొరకదండి, మింట్ ఫ్లవర్ అనమాట. సో మింట్ ఫ్లవర్ ఇక్కడ నాకు దొరకలేదు. నాకు అది ఎలా తెలిసిందంటే, నేను ఒకసారి ధనలక్ష్మి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు అక్క గ్రీన్ టీ చేసి ఇచ్చారు. ఫ్లేవర్ చాలా బాగుంది, స్మెల్ టేస్ట్ కూడాను. అది వచ్చేసి మింట్ ఫ్లేవర్ అని అన్నారు. సరే వస్తున్నారు కదా అని చెప్పేసి మింట్ ఫ్లేవర్ తెచ్చిపెట్టండి, అది చాలా బాగుంటుంది అంటాను అని అన్నారు. సో ఫోటో పెడితే అదే అని అన్నాను. సో అందులోని పక్కన ఈ గ్లాస్ జార్ ఫ్రీ అని చెప్పేసి, ఫ్రీనో ఇంకేదో రాస్తుంది, మనకు ఆ లాంగ్వేజ్ అర్థం కాలేదు. సరే బాగుంది కదా ఇది ఒకటి తెమ్మని చెప్పేసి అని అన్నాను. చాలా బాగుందనమాట. సో లోపల మొత్తం మనకి 50 బ్యాగ్స్ ఉంటాయి బాక్స్కి, దానికి అది ఫ్రీ అనమాట. సో అలాగే ఈ వాచ్ ఒకటి తను తెచ్చిచ్చారు నాకు, చాలా బాగుంది వాచ్. నేను ఇలాంటి వాచ్లు డిగ్రీ ఇంటర్లో ఉన్నప్పుడు పెట్టుకునేవాడిని. నాకు అప్పట్లో వాచ్లు అంటే చాలా ఇష్టము. అంటే 6 మంత్స్కి 3 మంత్స్కి అట్లా మార్చేస్తూ ఉంటాను. అందులో ఫాస్ట్ ట్రాక్ ఒకటే వాడేవాడిని, బెల్ట్ వాచ్లు, చైన్ అంటే స్టార్టింగ్లో చైన్ వాచ్లు వాడేవాడిని ఇంటర్లో ఉన్నప్పుడు. సో తర్వాత తర్వాత మనకి అలాగ స్టైల్ తగ్గి తగ్గిపోయి బెల్ట్ వాచ్లు వాడుతూ ఉండే అనమాట. సో ఇంకా జాబ్ స్టేజ్కి వచ్చాక బెల్ట్ వాచ్లు లేవు, చైన్ వాచ్లు లేవు, ఓన్లీ స్మార్ట్ వాచ్లు మాత్రమే ఉన్నాయి. స్టార్టింగ్ నేను బాక్స్లో చూసి ఇది నార్మల్ వాచ్ అనుకున్నా. నార్మల్ వాచే 3 బెల్ట్స్ ఉన్నాయి, చైన్ బెల్ట్, 2 లెదర్ బెల్ట్లు ఉన్నాయి మామూలుగా అనుకున్నా. సో తర్వాత కిందన మొత్తం చెక్ చేస్తే ఇది స్మార్ట్ వాచ్ అని తెలిసిందనమాట. సో ఇది కూడా స్మార్ట్ వాచే. నా దగ్గర ఐఫోన్ వాచ్ ఉంది కదా, సో యాజ్ it ఈజ్గా అలాగే ఉంటుంది ఇది కూడా, కాకపోతే మనం బెల్ట్ మార్చుకోవచ్చు. చాలా బాగుంది, చాలా వెయిట్ కూడా ఉంది, లుకింగ్ మాత్రం అవసరంగా ఉంది. ఒక క్లాస్ లుక్ అయితే అఫీషియల్ లుక్ వస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది ఈ వాచ్ అయితే. సో వాటితో పాటు ఇంకొన్ని థింగ్స్ కూడా తెచ్చారు. ఒక ఛార్జింగ్ లైట్ లాంటిది, చాలా ఎక్కువ లైటింగ్ అయితే వస్తుంది. ఎప్పుడైనా నేను వీడియో షూట్లో ఉన్నప్పుడు కరెంటు పోయినా సరే బాధపడకుండా ఇది పెట్టుకుని తీసుకో వీడియో షూట్ అని చెప్పేసి, సో అట్లా చెప్పి తెచ్చారు. సో కొన్ని డ్రై ఫ్రూట్స్, కొన్ని చాక్లెట్స్ అవన్నీ కూడా తెచ్చారు. సో చాక్లెట్స్ వేరే వాళ్ళకి ఇచ్చేసాను, మిగతావన్నీ కూడా నేనే ఉంచుకున్నాను. సో ఇవి నాకు తీసుకొచ్చినవన్నీ కూడా బాగుంది, అన్నీ కూడా చాలా చాలా బాగా నచ్చినాయి. So thank you so much బావగారు, ఇన్ని ఐటమ్స్ నాకు తెచ్చి ఇచ్చినందుకు అబ్రాడ్ నుంచి. సో తర్వాత భోజనాలు అంతా అయిపోయిన తర్వాత చాలామందికి తాంబూలం ఇచ్చాను మా వాళ్ళకి. అదంతా నేను తీయడం మర్చిపోయాను. ఆ రోజు అలంకారం కూడా మీకు చూపించలేదు కదా, సో సాయంత్రం గుర్తొచ్చింది అలంకారము వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత. సో ఆ రోజు అమ్మవారి అలంకారం అయితే ఇలాగ చేసుకున్నాను. అప్పటికి దీపాలు కొండెక్కడము, అలంకారం వదిలిపోవడము, పూలన్నీ కూడా అయిపోయినాయి. అండ్ ఆ రోజు నాకు కలెక్షన్ కూడా చాలా బాగా వచ్చింది, డబ్బులు కూడా ఎక్కువ వచ్చింది. శుక్రవారం ఇంటికి డబ్బులు వస్తే మంచిది అంటారు కదా, సో చాలామంది డబ్బులు ఇచ్చారు. అవి కొనుక్కో ఇవి కొనుక్కో పండగ కదా అని ఇచ్చి చాలామంది డబ్బులు ఇచ్చారనమాట, తెలిసిన వాళ్ళందరూ కూడా. సో అన్నీ కూడా అమ్మ దగ్గర పెట్టేశాను. సో అవన్నీ కూడా నేను ఏం చేస్తానంటే, వెండి కొందాం అనుకుంటున్నాను కదా, వెండి కంచము. సో దానికోసము కాయిన్స్ కొని ఉంచేస్తాను. సో ఎంత అమౌంట్ వచ్చింది, నేను ఎంత వెండి కొన్నాను అనేది నేను మీతో చూపిస్తాను మీతోని. నేను ప్రతి శుక్రవారం కూడా కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారి సేవ చేసుకుంటాను కదా, మీ అందరికీ తెలుసు. సో ఈ మార్గశిర మాసంలో కూడా నేను ప్రతి వారం వెళ్ళాను, ఒక్క వారం వెళ్ళలేదు. అది కూడా నేను ఊళ్ళో లేకపోవడం వల్ల వెళ్ళలేదు, షిరిడి వెళ్ళాను కదా, సో ఆ 1 వీక్ వెళ్ళలేదు. సో లాస్ట్ డే అంటే లక్ష్మీవారం వెళ్ళలేదు కాబట్టి శుక్రవారం వెళ్దాం అనుకున్నాను కదా, శుక్రవారం మార్నింగ్ వెళ్ళలేకపోయాను. సో పూజ హడావిడి ఎక్కువగా ఉండడం వల్ల. సో రోజు సాయంత్రం వెళ్ళానండి. సాయంత్రం నిజంగా మీ నమ్మరు, అమ్మ దర్శనము కలుగుతుందని నేను అనుకోలేదు. నేను అండ్ ధనలక్ష్మి అక్క మా ఇద్దరం కూడా వెళ్ళామన్నమాట. సో మా ఇద్దరికి దర్శనం కలగకపోవచ్చు అనుకున్నాము. 6:30కి మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. ఎలా కాదన్నా ఒక హాఫ్ అన్ అవర్లో, అంటే పండగ సీజన్ రెస్ట్ ఉంటే ఒక 1 అవర్లో వెళ్ళిపోతాం అనుకున్నాము. సో అలా అనుకున్న వాళ్ళము 6:30కి స్టార్ట్ అయితే పావుతక్కువ 8కి మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట. సో అంత రష్ ఉంది. సో అప్పటికి టెంపుల్కి వెళ్ళేసరికి మాకు ఒక అవగాహన వచ్చింది, టెంపుల్ క్లోజ్ చేయలేదని చెప్పేసి. అలా అనుకుని లోపలికి వెళ్ళాము. అమ్మ దర్శనం చేసుకుని అటుపక్క నుంచి బయటికి వచ్చి చూస్తే కనుక గర్భగుడి మండపంలోని షాకు, సహస్ర దీపాలంకరణ, సహస్ర దీపాలంకరణలతోటి మనకి పంచవే దీపాలు ఉంటాయి కదా, సో అవి వెలిగించారు. ఎంత హ్యాపీనెస్ అనిపించిందంటే, మేము దీపం వెలిగించలేకపోయినా సరే అమ్మ మాకు ఇంత అదృష్టం ఇచ్చింది, అమ్మ దర్శనాన్ని ఇన్ని దీపాల్లో చూసేంత అదృష్టం మాకు ఇచ్చిందని అనుకున్నాము. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇదేంటంటే మార్గశిర మాసం అయిపోయింది కదా, చాలా చక్కగా జరిగింది. నెల రోజులు అమ్మవారికి మనం మంచిగా పూజలు చేసుకున్నామని చెప్పేసి అమ్మవారికి సహస్రదీపాలంకరణ చేసుకుంటూ శుభం పలుకుతున్నట్టుగా ఇలా డెకరేషన్ చేసి అమ్మవారికి పూర్ణాహుతి సమర్పించారనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలు అమ్మ, ఇంత మంచి అనుగ్రహం మాకు కలిగించావు అని చెప్పేసి. సో తర్వాత కొంతమందికి నేను ఇన్స్టాగ్రామ్లో తెలిసిన వారికి వీడియో కాల్ చేసి అందరికీ చూపించాను. యాక్చువల్లీ నేను తప్పు చేశాను, లైవ్ పెడదాం అనుకున్నాను, నాకు ఆ థాట్ అప్పుడు గుర్తురాలేదు. మట్టి బుర్ర పనిచేయలేదప్పుడు, గుర్తొస్తే లైవ్ పెడదాం అనుకున్నా. సో నెక్స్ట్ టైం అలాంటి మిస్టేక్ చేయను.
సో చక్కగా అఖండ దీపం వెలిగించారు. అక్కడ అఖండ దీపం వెలిగించి అమ్మవారికి పునఃహారతి సమర్పించుకొని సహస్ర దీపాలంకరణ కలిగించి అమ్మవారికి కృతజ్ఞతలు అందరూ తెలియజేసుకున్నాము ప్రతి ఒక్కరు కూడా. సో మీకు చెప్పాను కదా నేను వీడియో స్టార్టింగ్లో నా ఒక అనుభవాన్ని, ఒక హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకుంటానని. సో అది ఏంటంటే, ఈ మార్గశిర మాసంలోని నేను ధనలక్ష్మి అక్క అమ్మవారికి సేవ చేసుకుంటూ కొన్ని రీల్స్ ద్వారా, వీడియోస్ ద్వారా మన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాము, ఇన్స్టాగ్రామ్లో, మన ఛానల్లో కూడా. సో చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మాకెవరికి అలాంటి అదృష్టం కలగట్లేదు, మీకు మాత్రమే ఏంటి స్పెషల్గా అడుగుతున్నారు. ఇందులో ఎలాంటి స్పెషల్ లేదండి, మేము ఎర్లీగా లేచి వెళ్ళామన్నమాట. సో 2:30 కల్లా మేము అక్కడ ఉండి 3 o'clockకి ఆ టైంలో అమ్మవారి సేవ చేసుకుని వచ్చాము, అంతే తప్పించి ఇంకేం కాదు. అండ్ నమ్మకం అంటారా, నేను సరిగ్గా అమ్మ సేవ చేసుకుని ఒక సంవత్సరం అవుతుంది. ఈ మార్గశిర మాసానికి ముందే మొదలుపెట్టాను, సో సంవత్సరం అయిపోతుంది. సో నా తర్వాత నన్ను నా తోడుగా తీసుకుని నా ద్వారా అక్క కూడా రావడం మొదలుపెట్టారు. సో అమ్మని నమ్మి కనుక ఒక్కసారి మనస్ఫూర్తిగా రండి. సో తర్వాత వారం నుంచి అమ్మ సేవ తనే చేయించుకుంది తన బిడ్డతోటి. సో అంత పవర్ఫుల్ ఆ తల్లి. నేను అనుకోలేదు ఆ ఒక్క వారం నేను కూడా అమ్మవారికి మార్గశిర మాసంలోని గత సంవత్సరము ఒక వారం వెళ్ళాను, శారీ సమర్పించుకుంటూ అంతే. ఆ తర్వాత వారం నుంచి అమ్మ నాకు తెలియకుండా తనే రప్పించుకుంది. అంత పవర్ఫుల్ అనమాట అమ్మ. వీలైతే మీకు ఎప్పుడు కలిగితే, ప్రతి వారం వెళ్ళలేకపోయినా సరే మీకు ఎప్పుడైనా వీలు కలిగింది అనుకుంటే కనుక సేవ రూపంలో కాకపోయినా సరే కనీసం దర్శనం చేసుకోవడానికైనా సరే ఏదో ఒక సమయంలో వెళ్ళండి. ఇంకా అలాగా మార్గశిర మాసాలు అయిపోయాయి కాబట్టి మీకు అంత రష్ అయితే ఉండదు. ఎట్లా కాదన్నా సరే ఒక అరగంటలో మీకు దర్శనం అయితే అయిపోతుంది ఏ టైంలో వెళ్ళినా సరే. సో అమ్మని నమ్ముకొని అమ్మని వేడుకొని వెళ్ళండి, ఖచ్చితంగా తన యొక్క సేవ, తన దర్శనము తన మెట్టలతో తనే చేయించుకుంటుంది. అందుకు నిదర్శనము అక్కే అని అంటాను నేను. అండ్ అక్క నన్ను అడిగారు ఒక వారము, బ్రో నేను ఇలా రావాలనుకుంటున్నాను బ్రో ఏంటి నన్ను అన్నారు. అక్క ఏమీ లేదక్క, నేను వస్తాను, నేను అలాగే వెళ్తున్నాను కదా, ఇద్దరం కలిసి వెళ్దామని చెప్పేసి అక్కకి చెప్పాను. అండ్ ఒక వారం వచ్చారంతే. అక్క ఎంత నమ్మకంతో రాకపోతే, ఎంత భక్తి శ్రద్ధలతో అక్క రాకపోతే కనుక రెండో వారము ఆటంకం లేకుండా మూడో వారం నుంచి కూడా కంటిన్యూగా 4 వారాలు అమ్మ రప్పించుకుంటారు చెప్పండి. సో అంత పవర్ఫుల్ అమ్మ అనమాట. సో దయచేసి మీరు కూడా అమ్మను నమ్ముకొని అమ్మ వచ్చి అమ్మ దగ్గరకు వచ్చి సేవ చేసుకోండి. సో ఆ తల్లి కృతజ్ఞతలు, ఆ కరుణా కటాక్షలు మన అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరితో అదే భాగ్యాన్ని అమ్మ సమకూర్చుకోవాలని కోరుకుంటున్నాను. సో మరొక బ్లాగ్తో మీ ముందుంటా. అందరికీ నమస్తే. Thank you so much.